ఆత్మ వెళ్ళితే దేహమగ్ని గోత్రుని పాలు, కఠిన చర్యలన్నీ గంగమ్మ పాలు. ఆత్మ వెళ్ళితే దేహమగ్ని గోత్రుని పాలు, కఠిన చర్యలన్నీ గంగమ్మ పాలు. కొడుకు పెట్టిన కోడు కాకుల గద్దల పాలు, కొడుకు పెట్టిన కోడు కాకుల గద్దల పాలు, పైన గప్పిన గుడ్డ పరగ సాకలి పాలు, పైన గప్పిన గుడ్డ పరగా సాకలి పాలు. ఆత్మ వెళ్ళితే దేహమగ్ని గోత్రుని పాలు, కఠిన చర్యలన్నీ గంగమ్మ పాలు. ఇల్లు మంచాలున్న ఇరుగు పొరుగుల పాలు, ఇల్లు మంచాలున్న విరుగు పొరుగుల పాలు, దాసిన ధనమంత ధరణి దేవి పాలు, దాసిన ధనమంత ధరణి దేవి పాలు. బొందెలో నా ప్రాణి పోయిన పిదప కాటి పాలే గాని గవ్వకు సరిరాదు. బొందెలో నా ప్రాణి పోయిన పిదప కాటి పాలే గాని గవ్వకు సరిరాదు. ఆత్మ వెళ్ళితే దేహమగ్నిహోత్రుని పాలు, కఠిన చర్యలన్నీ గంగమ్మ పాలు. ప్రాణిబోక ముందే పరము తెలియుమురా, ప్రాణిబోక ముందే పరము తెలియుమురా, తెలియకుంటే బ్రతుకు వ్యర్థమవునురా. ప్రాణిబోక ముందే పరము తెలియుమురా, తెలియకుంటే బ్రతుకు వ్యర్థమవునురా. తెలుసుకుంటేనే ముక్తి మార్గమున్నదిరా, నీవు తెలుసుకుంటేను ముక్తి మార్గమున్నదిరా. ఆత్మ వెళ్ళితే దేహమగ్ని గోత్రుని పాలు, కఠిన చర్యలన్నీ గంగమ్మ పాలు.